ఇప్పుడు జరుగుతున్న పంచసూత్రాలు ఏంటంటే రైతుకి ఆశ పెట్టి బొమ్మ చూపించడం, పబ్బం గడుపుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం, మోసం చేయడం, చేతులు ఎత్తేయడం. ఇవి పంచసూత్రాలు. మీ పంచసూత్రాలు ఇవి. ఎంత బాధాకరం అంటే ఆలోచిస్తూ ఉంటే ఎంత అన్యాయంగా రైతాంగం పట్ల ఎందుకు ప్రవర్తిస్తున్నారు మీరని అర్థం కావట్లేదు. ఇవాళ ఇవాళ పత్రికల్లోనే వచ్చిన కొన్ని వార్తల నుంచి చదువుతా. ఇటు కడప జిల్లాలో, రాయలసీమలో అరటి విస్తీర్ణం చాలా ఎక్కువ ఉంది. అరటి పంటకి డిమాండ్ సడన్ సడన్గా పడిపోయింది. రైతులు దిక్కుచోతని స్థితిలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఇవాళ ఒక వార్త వచ్చింది ఒక పత్రికలో, త్వరలో ఏపీ అరటిని కొంటాం. ఈ హామీ ఇచ్చింది ఇలా వింటే మీకు ప్రభుత్వం ఏమో అనిపించట్లే, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలాగా అనిపించట్లేదా? కానీ హామీ ఎవరిచ్చారో తెలుసా? ఆజాద్పూర్ మండి వ్యాపారుల హామీ. ఇది ఎవరు రాశారో తెలుసా? ఇదిగో ఈనాడు. మన అధికారులు వెళ్ళి ఢిల్లీ దగ్గర ఆజాద్పూర్ మండి మార్కెట్కి వెళ్ళి అక్కడ వ్యాపారస్తులను అడిగితే పదిహేను రోజుల్లో వస్తాం, మీ అరటిని కొంటామని చెప్పారంట. ఎక్కడైనా త్వరలో ఏపీ అరటిని కొంటాం అని కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసిందేమో అని చూశాను నేను. పోనీ రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ప్రకటన చేసిందేమో అని చూసాం. కాదు, మండి మండీలో వ్యాపారులు ప్రకటన చేశారంట. అది ఎవరు రాశారు? ఈనాడులో రాశారు. ఓకే. రెండోది, ఇవాళ ఇంకొక వార్త వచ్చింది. రైతుల్లో కలవరం, వాతావరణంలో మార్పు, గోని సంచుల కొరత, కొనుగోలు చేసిన ధాన్యం నమోదవని వైనం, కొనుగోలు కేంద్రాల నిర్వహణపై అధికారుల పర్యవేక్షణ లోపం, వర్షాలు కురిస్తే పంటను కాపాడుకోవడం ఎలా అనే సందిగ్ధంలో రైతులు తలమునకలు అవుతున్నారు. ధాన్యం కొనుగోళ్లు జరుగుతున్న రైతు సేవా కేంద్రాల్లో గోని సంచుల కొరత తీవ్రంగా ఉన్నట్లు రైతు వర్గాల ద్వారా తెలుస్తోంది. సంచులు పెద్ద పెద్ద కన్నాలతో ధాన్యం నింపేందుకు వీలుగా లేకపోవడంతో రైతులు సొంత సంచులతో నింపి కొనుగోలు కేంద్రాలకి తరలించాల్సిన దుస్థితి ఏర్పడింది. ప్రభుత్వం తేమ శాతం పదిహేడుగా నిర్ణయించగా మసూళ్ళు అవుతున్న ధాన్యానికి ఇరవై మూడు పైబడి తేమ శాతంగా రైతులు ధాన్యాన్ని ఆరబెట్టుకుంటున్న ఎండలు లేకపోవడం కారణంగా తేమ శాతం తగ్గడం లేదని రైతులు వాపోతున్నారు. ఇదే అదనుగా వరి కోత యంత్రాల అద్దెల్ని భారీగా పెంచేశారు. ఇదే పత్రికలో వచ్చిందో తెలుసా? ఆంధ్రజ్యోతి. పోనీ మా ఏమైనా సాక్షిలో వచ్చిన వార్తలు చెప్తే మీరు అబద్ధాలను కొట్టిపారేస్తారు. రెండు పవిత్ర పత్రికల్లో వచ్చినాయి కదా. ఈ రెండు వార్తలు దేంట్లో వచ్చినాయి? పవిత్ర పత్రికలు. ఈ రాష్ట్రంలో పవిత్ర పత్రికలలో వచ్చినాయి. ఒకటేమో అరటి రైతులను ఆదుకుంటానని ఢిల్లీలో మండి వ్యాపారులు ఇచ్చిన హామీ. రెండోది రైతులకి కనీసం గోని సంచులు కూడా లేవు, అది అధికారులు పట్టించుకోవట్లేదు, నిర్వహణ జరగట్లేదు, ఆర్బీకేలకి వెళ్తుంటే తాళాలు వేసి ఉంటున్నాయి, అక్కడ ఎంప్లాయీస్ ఉండడం లేదు, కొనుగోలు కేంద్రాల నిర్వహణ అనేది అధ్వానంగా ఉంది, అసలు లేనే లేదు అని చెప్పి ఆంధ్రజ్యోతిలో రాశారు. ఇప్పుడు వీటిని కూడా మీరు అబద్ధాలని కొట్టిపారేస్తారా?